హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను అనమాట. మరి కువైట్ వాళ్ళకి సంవత్సరానికి ఒత్తురు అయితే సామాన్లు బయటికి పడేయను, కొత్త ఇతాను. ఇలా అయితే మా పానం ఎత్తాల పానం తోకొస్తుంది చేయలేక. నైట్ అయితే ఒంటి గంట ఇలా అయిపోతుందన్నమాట టైం అయితే. ఇవన్నీ కొత్త శోభాలు అయితే తెచ్చారండి. అవి అయితే మా మేడంకు నచ్చలేదంట. రాత్రి అయితే చాలా టైం అయిపోయింది ఇవన్నీ మేము మార్చాలక. మళ్ళీ నచ్చలేదంటుంది. అవి బయటకైతే అయితే పంపించేసి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మేము ఈ ఆడి ఆడ అయితే సెట్ చేయాలన్నమాట. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కువైట్లో మా పని. మరి మీకైతే వీడియో చూస్తే నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, ముందుగా మనకైతే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? మరి ఇంకా నేనైతే వంట చేయాలి, ఇప్పుడైతే క్లీన్ అయిపోయిందనమాట. ఇంకా వంట అయితే చేయాలి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్. చూడండి ఫ్రెండ్స్, ఈ టేబుల్ కూడా ఇటు సైడ్ అయితే పెట్టమని చెప్పారు, మా నుంచి అయితే కాదని చెప్పాము. చాలా పెద్ద టేబుల్ అనమాట, చాలా బరువు అయితే చాలా ఉందన్నమాట. చూడండి, ఇలాంటి పనులన్నీ అయితే చేయాలి మరి మేము. ఓయమ్మ వాళ్ళు కువైట్ పోయిన వాళ్ళకు డబ్బులు దండిగా సంపాదిస్తాను అంటారు. మా కష్టం అయితే ఎవరికి తెలియదండి, మేము పంపే డబ్బులు మాత్రము తెలుస్తుంది అనమాట. ఇక్కడ మేము ఏ బాధపడుతున్నామో ఎవరికైతే అర్థం కాదు, డబ్బులు మాత్రం ఒకటి చూస్తారు. శోభాలు అంటారా, చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే ముందు శోభాలండి. ఇవి ఇక్కడ కనపడుతున్నాయి కదా, ఇవి ఇవి అయితే నిన్న తెచ్చారనమాట. ఇవి నచ్చలేదంట మా మేడంకు, నచ్చలేదు బాగలేవు అని అయితే అంటుంది. మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ మేము ఈ బయటికి తీసుకుపోతారు, మళ్ళీ తెచ్చి వేస్తే మళ్ళీ అంతా క్లీన్ చేయాలి, శుభ్రం చేయాలి, ఆ సోఫాలన్నీ సెట్ చేయాలి, ఇక్కడ అంతా సర్దాలి అనమాట. చాలా బాగున్నాయి కానీ నచ్చలేదంట. ఇక్కడంతా మళ్ళీ మేమైతే క్లీన్ చేయాలండి. ఈ సైల్స్ అయితే కొత్తవి వేశారనమాట. ఇదైతే చాయ్ గవ్వ చేసుకునేది కరెంటుది, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, టైం అయితే మధ్యాహ్నం ఒంటి గంట అయితే అవుతుందన్నమాట. ఇప్పుడైతే చాయ్ తాగుతున్నాము, ఇలా ఇలా బిస్కెట్ అయితే తిని. మరి ఈరోజు వంట కూడా అయితే చూసేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. సరే ఓకే బాయ్. సాకెం అల్హెన్ గులి అల్హెన్ అల్హెన్ సాకెం
ما في شو. واحد.
వాహిద్ అల్హెన్ సరూప్ చాయ్ రొయ్యి.
أيوة.
ఇప్పుడు టిఫిన్ అండి మాకు మధ్యాహ్నం. ఈరోజు నే ఈరోజు నేను చేసిన వంట మధ్యాహ్నం భోజనం మరి కువైట్ వాళ్ళకి మాకు మరి ఎలా ఉందో చూసేయండి ఫ్రెండ్స్, సరేనా? ఒక లైక్ ఇవ్వండి.
చికెన్ ఫ్రై అండి. చూడండి, ఇలా అయితే చికెన్ ఫ్రై అయితే చేశాను అనమాట లెగ్ పీసులతో చికెన్ ఫ్రై. ఎలా ఉంది ఫ్రెండ్స్ చికెన్ ఫ్రై? బిర్యానీ, దమ్ బిర్యానీ అనమాట. చూడండి, సూపర్గా ఉంది దమ్ బిర్యానీ. చాలా అంటే చాలా బాగుంది దమ్ బిర్యానీ, చికెన్ ఫ్రై. కువైట్ వాళ్ళకు వైట్ రైస్, అలాగనే గుగ్గుళ్ళు చికెన్ కూర అనమాట కువైట్ వాళ్ళకి. పచ్చి కారం బిర్యానీ లేకైతే పచ్చి కారం.